హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome to my channel. ఈరోజు గోబీ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. నిల్వ పచ్చడి అండి ఇది. మనకి టూ త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది అనమాట. ఈ విధంగా గోబీని కట్ చేసుకోవాలండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కాకుండా మరీ మీడియంగా కట్ చేసుకోవాలండి, మరీ అంత పెద్దగా కాకుండా. ఈ విధంగా వైట్గా ఉండేది ఉంటుంది కదండి, కాండం లాగా, అది కూడా కట్ చేసి వేసుకోవచ్చండి. పచ్చడికి బాగానే ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది అన్నమాట పచ్చడిలో. ఈ విధంగా చింతపండు ఒక యాభై గ్రాముల వరకు తీసుకున్నానండి. దీనిలో ఉన్న వేస్ట్ అంతా తీసేసి క్లీన్ చేసుకోవాలండి వాటర్లో. తర్వాత వడకపెట్టుకోవాలండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపు మీడియం ఫ్లేమ్లో మనం కుక్ చేసుకోవాలి. ఈ విధంగా చింతపండు కుక్ అయిన తర్వాత మనం పక్కన పెట్టేసుకుందాం. తర్వాత రెండు మూడు స్పూన్ల వరకు మెంతులు తీసుకోవాలండి. వాటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా రెండు తీసుకున్నానండి. వాటిని పేస్ట్ చేసుకోవాలి. ముందుగా మెంతులు చేసేసుకుని దానిలోనే ఈ వెల్లుల్లిపాయ కూడా వేసేసుకుని పేస్ట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా చేస్తే వెల్లుల్లిపాయ వాసన చాలా బాగుంటుంది అన్నమాట పచ్చడిలో. అలాగే చింతపండు కూడా గుజ్జు సపరేట్ చేసి మిక్సీ వేసుకోవాలి. వాటర్ని కూడా అలా పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా చింతపండు గుజ్జు, వెల్లుల్లిపాయ, మెంతి పౌడర్ కూడా కలిపేసుకోవాలి. అలాగే ఆవపిండి కూడా నేను బయట తెప్పించానండి. ఆవపిండి కూడా ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ గ్రామ్స్ వరకు వేసుకోవాలి. వేసుకుంటే మనకి గ్రేవీ వస్తుందండి. అలాగే చింతపండు గుజ్జు కూడా మనం వాటర్ వేసేసుకోవాలి ఈ విధంగా. తర్వాత కారం కూడా ఒక ముప్పై గ్రాముల వరకు వేసుకోవాలి. మనం తీసుకుంది మీడియం ఫ్లేవరే కాబట్టి కారం ఇవన్నీ కలుపుకోవాలండి. తర్వాత ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుందాం. కాలీఫ్లవర్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ ఇలా ఒక గిన్నెలో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత గోబీనంతా ఒక ప్లేట్లో వేసేసుకొని మనం ఒక పావు కప్పు వరకు సాల్ట్ వేసుకోవాలండి. చూసి అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. సరిపోతే మళ్ళీ అయినా మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత మనం పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, చింతపండు ఇవన్నీ కలిపేసి ఆ పేస్ట్ అంతా వేసేసుకుని దీనిలోకి ముక్కలన్నిటికీ పట్టేలాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి.
ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం ఆవపిండి కూడా కొంచెం యాడ్ చేసుకుందామండి. ఆవపిండి ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, మనకి గ్రేవీ వస్తుంది అన్నమాట. ఈ విధంగా ఒక థర్టీ గ్రామ్ వరకు ఆవపిండి కూడా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత ఇక మనం పోపు సిద్ధం చేసేసుకుందామండి. ఒక ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలండి. అది వేరుశనగ ఆయిల్ అండి. ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక స్పూను ఆవాలు, రెండు మూడు ఎండుమిర్చిని ముక్కలు ముక్కలుగా చేసి వేసుకోవాలండి. తర్వాత మినపప్పు కూడా ఒక స్పూన్ వేయించుకోవాలండి. ఇవన్నీ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత పోపు అంతా కాగిపోయిన తర్వాత మనం తీసి పక్కన పెట్టుకుని బాగా చల్లారిన తర్వాత పచ్చళ్ళలో కలపాలండి. ఈ విధంగా పోపు అంతా వేసేసిన తర్వాత కలుపుకోవాలి. మంచిగా కలిపేసుకుని ఇక మనం స్టోర్ చేసేసుకోవడమేనండి. అంతే, మనకి ఎంతో టేస్టీగా నిల్వ ఉండే గోబీ పచ్చడి రెడీ అయిపోయిందనమాట. చూసారా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. మనకి ఇది ఆవకాయ టైప్లా పట్టామన్నమాట అండి. Thanks for watching. జర సబ్స్క్రైబ్ చేసుకుందరు.